J N P T V, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది J N P T V.
J N P T V Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈ వార్తలు చదువుతున్నది లింగయ్య. ఎల్బీనగర్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి భారీ ర్యాలీ నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ కేసీఆర్ ప్రభుత్వంలోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకుని ఎన్నో అభివృద్ధి పనులు చేశారని ఆయన అన్నారు. మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలోని ఎల్బీనగర్ నియోజకవర్గంలో పలు ప్రాంతాల్లో భారీగా ర్యాలీ నిర్వహిస్తూ కొత్తపేట, మారుతినగర్, సత్యానగర్, శ్రీ రామలింగేశ్వర కాలనీ, మోహన్ నగర్లో విస్తృత ప్రచారం చేశారు. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు కొనసాగాలంటే మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డిని అధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో రాగిడి నరసింహారెడ్డి, మాజీ కార్పొరేటర్లు, మహిళా విభాగం, యువకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మల్కాజిగిరి నియోజకవర్గంలో ఒక అంతర్భాగమైన ఎల్బీ నగర్లో రాగిడి లక్ష్మారెడ్డి గారి విజయానికై బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, మాజీ కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, ఉద్యమకారులు, మహిళా సోదరీమణులు అందరూ కూడా ఆయన గెలుపు కోసం అని చెప్పేసి ఈరోజు పెద్ద ర్యాలీ తీయడం జరిగింది. గత రెండు గంటలుగా ఈలో ఈ ర్యాలీలో అడుగులో అడుగేస్తూ పెద్ద ఎత్తున మహిళలు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా రాగిడి గారు లక్ష్మారెడ్డి గారు గెలుపు అయితేనే ఈ మల్కాజిగిరి నియోజకవర్గం డెవలప్ అవుతుంది. హైదరాబాద్ సిటీలో గతంలో ఈ తొమ్మిది సంవత్సరాలలో కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఏ విధంగా అయితే అభివృద్ధి కార్యక్రమాలు చేసిండ్రో మరి ఆ అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ ఆగకుండా మరింత ముందుకు తీసుకుపోవాలంటే పార్లమెంటులో రాగిడి లక్ష్మారెడ్డి గారు గొంతు వినిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ జెండా మల్కాజిగిరి మీద ఎగరేయాలి, కారు గుర్తుకు ఓటేసి బీఆర్ఎస్ పార్టీని గెలిపించమని చెప్పి అందరూ కూడా ముక్త కంఠంతో ప్రజల్ని కోరుతుండ్రు. ప్రజల నుంచి కూడా మంచి స్పందన వస్తుంది. బీఆర్ఎస్ పార్టీని గెలిపిద్దామని చెప్పేసి అనుకుంటున్నారు. గత నాలుగు నెలల పాలనలో ప్రజలు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతుండ్రు. కరెంటు కట్ అవుతుంది, మంచినీటి వస్తలేదు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ గతంలో మాకు అన్ని విధాలుగా మేలు చేసిందని చెప్పేసి వాళ్ళు కూడా ప్రజలు కూడా ఈరోజు అభిప్రాయాన్ని వెల్లబుచ్చడం చాలా సంతోషకరంగా ఉంది. కాబట్టి రాగిడి లక్ష్మారెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారు. మల్కాజ్గిరిలో బీఆర్ఎస్ జెండా ఎగిరేది ఖాయం.